N T R జిల్లా విజయవాడ సత్యనారాయణపురంలోని శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానానికి Nagula Chavithi సందర్భంగా భక్తులు పోటెత్తారు. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలు పోయడానికి ఉదయం నుండి కూడా భక్తులు బారులు తీరారు. సుబ్రహ్మణ్య స్వామికి ఉదయమే మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం నిర్వహించినట్లుగా ఆలయ ప్రధాన అర్చకులు బాలమురళి శర్మ తెలియజేశారు.
డబ్బులు డబ్బులు జేబులో ఉన్నాయి. ఫ్లోరింగ్ అన్నీ అయిపోయారు. ఏమండి, ప్రభాస్ వస్తే అప్పుడు అందంగా ఉంటుంది. ఓ లక్ష మంది జనం వచ్చేస్తారు. లక్ష.
సంతానములిచ్చి నీ పేరు పెట్టుకుంటున్నావయ్యా శివనాగరాజా. నా పెద్ద కుమారుడు పెద్ద కుమారుడు కడుపులో ఉండగా పన్నెండు శిరసులు నాగన్న శతపాను వేసావు పొట్ట మీద. నా పేరు పెట్టమని పెట్టారు. నా ఎందుకు తెలిసి తెలియక తప్పులు పెట్టేసి నా కుమారుని తీసుకురా.
क्या बीबी? हाँ?
అన్న ఓకే.
నమః శివాభ్యామనవయవ్వరాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శ్రీ పార్వతీ సమేత శ్రీరామలింగేశ్వర స్వామివారి దేవస్థానం, ముత్యాలంపాడు, విజయవాడ. కార్తీక మాసంలో ఈరోజు విశేషంగా మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి ఈ దేవాలయంలో వేంచేసి ఉన్నటువంటి సర్పసు సర్పస్వరూప సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి విశేషంగా ఉదయాన్నే మహన్యాస పారాయణ పూర్వక ఏకవార రుద్రాభిషేకం జరిగింది. తర్వాత భక్తులచే విశేషంగా స్వామివారికి సామూహిక అభిషేకం జరుగుతోంది. మధ్యాహ్నం సర్పసూక్త పారాయణ పూర్వక విశేష రుద్రవారాభిషేకము, తర్వాత హారతి, మహామంత్ర పుష్పాలు జరుగుతున్నాయి. కావున భక్తులెల్లరూ స్వామివారి అనుగ్రహాన్ని పొంది తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. ముత్యాలంపాడు గవర్నమెంట్ ప్రెస్ శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం.
కూడా చెప్పండి.
బాలశంకర శర్మ.